చెప్తున్నా కదా, ఇలాగైతే ఎలా అనే విషయాన్ని కూడా చూడాలి. ఇక మరో అంశం, వాళ్ళు ఆఫ్టర్ ఆల్ కార్పొరేటర్స్, నేను వారికి హెడ్. అయ్యో పాపం తెలియదు కావచ్చు, కేశవరావు గారి కూతురికి హైదరాబాద్ పట్టణ మేయర్ విజయలక్ష్మి గారికి తెలియదేమో, ఆమె కూడా ఒక కార్పొరేటర్ గా గెలిచే మేయర్ అయిందనే విషయాన్ని మర్చిపోయింది. ఒకసారి చూడుర్రి. రసబసగా మారిన జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం, మేయర్కు రాజీనామాకు బీఆర్ఎస్ కార్పొరేటర్ల డిమాండ్. ప్లకార్డులతో పోడియం చుట్టుముట్టిన కార్పొరేటర్లు, బీజేపీ ఎంఐఎం కార్పొరేటర్ల మధ్య ఘర్షణ గందరగోళం మధ్య కౌన్సిల్ వాయిదా అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి అసలు ఏం మాట్లాడింది అనేది ఒకసారి చెప్తున్నారు. కార్పొరేటర్లను ఉద్దేశించి నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు ఆఫ్టర్ ఆల్ కార్పొరేటర్లని వ్యాఖ్యానించారు. తాను వారికి హెడ్డునంటూ ఆమె మాట్లాడారు. కౌన్సిల్ నిరవధిక వాయిదా పడిన అనంతరం మీడియాతో మాట్లాడిన మేయర్, మీరు చదువుకున్న కార్పొరేటర్లేనా, ఇలా చేస్తారా? టీవీలో మీ చేష్టలన్నీ చూస్తున్నారుగా. కొత్తగా కమిషనర్ వచ్చారు, ఆయన క్రమశిక్షణ రాహిత్యంగా వ్యవహరించాలి. పదే పదే ప్లకార్డులు పట్టుకుంటున్నారు. ఏ పార్టీ నుంచి నేను ఎలక్ట్ అయినా నేను సిటీకి మేయర్ అంటూ తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేసింది ఈ మేడం. ఇక ఈ మేడం ఎలా గెలిచింది? బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచింది. ఎలా పోయింది? కాంగ్రెస్ పార్టీకి మీదకి పోయింది. కాంగ్రెస్ పార్టీలో ఏముంటది మీదలో? దొంగలకు లంగలకు నిలయంగా మారిపోయిందని ఆ పార్టీకి సంబంధించిన నేతలే లోపల గుసగుస అంటుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మాదొకటి ఒకప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు మొత్తం కల్తీ అవుతుంది. మాది కూడా దేశంలో ఫుడ్కు సంబంధించి ఎక్కడన్నా బయట ఏమన్నా తినపోతే కల్తీ ఎట్లయితుందో ఈడ కూడా గదే అవుతుంది అంటూ కూడా ఆ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వాస్తవం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వాస్తవాలు ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే మీకు అర్థమయ్యే పరిస్థితి వస్తుంది. ఇక దీనితో పాటు